కరకరలాడే కాయ. వామ్మో! ఎవరు ఎవరు వీళ్ళు పెట్టింది? గజ్జికాయనా? కజ్జికాయ అండి. గజ్జికాయ అని పెట్టారు. కజ్జికాయ, గజ్జికాయ కాదు. బట్టకాయ అంట. వామ్మో! గరిజకాయనా? కజ్జికాయ. కజ్జికాయ. ఎస్ ప్రసాద్ రెడ్డి గారు చూడండి ఒకసారి. ఆయుధం లేని పోరాటం. మిస్టేక్. గరిజా అని అనిపిస్తే కింద వచ్చింది. ఓకే ఓకే. మామిడికాయ కాదండి, కజ్జికాయ. శివ గారు హాయ్ అండి. ఆయుధం లేని పోరాటం ఏంటది? ఆయుధం లేని పోరాటం. కొత్త వాళ్ళు వస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. ఆయుధం లేని పోరాటం. మౌన పోరాటం. ఎస్ కరెక్ట్ అండి. కరాటే కాదండి, మౌన పోరాటం. తిన్నానండి శివ గారు, మీరు తిన్నారా? మణి గారు హాయ్ అండి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఆఫ్టర్ ఎవరినైనా నవ్వండి నవ్వండి అని ప్రోత్సహిస్తూ తాపత్ర పడే వ్యక్తి. ఎవరినైనా నవ్వండి నవ్వండి అని ప్రోత్సహిస్తూ తాపత్రపడే కాదండి, కాదు. ఎవరినైనా నవ్వండి నవ్వండి అని ప్రోత్సహిస్తూ తాపత్రపడే వ్యక్తి ఎవరండి చెప్పండి? 100 లైక్స్ వస్తాయా ఈరోజు? కష్టం. జోకర్ కాదండి, జోకర్ కాదు, జోకర్ కాదు వినయ్ గారు, జోకర్ కాదు. వస్తాయి మేడం. ఎవరినైనా నవ్వండి నవ్వండి అని ప్రోత్సహిస్తూ. క్లూనా? క్లూ చెప్తే చెప్పేస్తారు మీరు ఆన్సర్.
ఓకే. క్లూ వచ్చేసి ఎస్, ఫోటోగ్రాఫర్. బుజ్జి గారు కరెక్ట్ చెప్పారు. ఫోటోగ్రాఫర్. జీవితాంతం మనతో పాటే వచ్చే పాము. ఏంటది? జీవితాంతం మనతో పాటు వచ్చే పాము. బుజ్జి గారు నమస్కారం. వావ్! జీవితాంతం మనతో పాటు వచ్చే పాము. వామ్మో! బుజ్జి గారు ఏమన్నా డ్యాన్స్ ఇస్తున్నారు. వామ్మో! హాయ్ అండి. హాయ్ హాయ్. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. కనీసం 50 లైక్స్ కూడా రాలేదు ఈరోజు. ఎందుకండి, లైక్ చేయొచ్చు కదా! జీవితాంతం మనతో పాటు వచ్చే పాము. కిరణ్ గారు వెళ్ళిపోయారా? 50 లైక్. Thank you అండి. నిమ్మకాయ కాదండి తిరుపతి గారు. నిమ్మకాయ కాదు. పాము అన్నా నేను. పాము. జీవితాంతం మనతో పాటే వచ్చే పాము. జడ కాదండి. జడ కాదు.